మీరు కూడా రండి, రమేష్ గారు అందరూ రావాలి. ఎవరు వచ్చిందా? రాయగల్ రాలే. డైరెక్టర్ సుధాకర్, ప్రభాత్, మహేష్, ఇట్లా చాలా మంది మన పేర్లు కూడా చెప్తే అడగపోయారు. కాకుండా ప్రజలకు సేవ చేసే మా తిరుపతి గౌడ్ లాంటి స్వచ్ఛంద సేవ చేసే ఎంతో మంది కార్యకర్తలకు, యువతకు, పాత్రికేయ మిత్రులకు, ముఖ్యంగా ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు తేవాలి. ఆ పనంతా చేస్తున్న మా సహాయకుడు పిఏ లక్ష్మణ్, మా తిరుపతి సారు, మా రవి సారు, మా సీను, అజిత్, శ్యాము, రవి. జగిత్యాల.
అరే, అటు ఇటు తిరగకన్నా అని.
మరియు అర్బన్ గ్రామాలకు చెందిన వివిధ ఆసుపత్రుల్లో వైద్యం పొందిన వారికి 28,25,000. ఇది ఒక సేవగా భావించి చేస్తున్న సందర్భం. నాకు బాగా జ్ఞాపకం ఉంది, 10 ఏళ్ళ కింద నేను రాజకీయాలకు వచ్చినా ఓడిపోయాను. తర్వాత ఈ జాగా నాకు ఖాళీ ఉంటే అన్ని కార్యక్రమాలు చేయొచ్చని కట్టిన. కట్టినాక ఇక్కడ ఆఫీస్ పెట్టి అప్పుడు మొదలుపెట్టిన. అప్పటి వరకు కూడా దవాఖానల్లో బిల్లులు తెస్తే పైసలు వస్తాయని చెప్పి చాలా మందికి తెలియదు. మరి నాకే మీకెట్లా అంటే, నాకు అంతకుముందు ఒక సీనియర్ నాయకుడు ఢిల్లీకి వెళ్ళి ప్రధానమంత్రి సహాయం తీసుకొచ్చింది. ప్రధానమంత్రి సహాయం తీసుకొచ్చింది కాకుండా తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర తీసుకొచ్చి ఇచ్చినవి కొన్ని చూసాను. కాబట్టి అవి కొన్ని జ్ఞాపకాలు ఉన్నాయి కాబట్టి 30-40 ఏళ్ళ కింది కావచ్చు, నేను రాజకీయాలకు రాకంటే కొద్ది ముందటి కావచ్చు.
చెప్పక్క.
అవి జ్ఞాపకాలు ఉండి నేను అప్పుడున్న నాయకురాలను అడిగి మెల్లమెల్ల అప్పుడున్న మంత్రులతో మాట్లాడి మొదలుపెట్టినాం.
ఒక్క నిమిషం, ఒక 5 నిమిషాలు నేను చేస్తాను.
మొదలుపెట్టి రాష్ట్రంలో ఎక్కువ సహాయం చెక్కులు తెచ్చిన వల్ల మనం ఉన్నాం, మీరందరూ ఆశీర్వదించారు.
నేను ఇంతకుముందే చెప్పిన, ఈ పని చేయాలంటే నా ఒక్కతోటి అయ్యేది కాదు. దీని వెనుక ఇటు నా ఆఫీస్ టీం కావచ్చు, ప్లస్ ఇంతమంది యువకులు, పెద్దలు, ఇక్కడ మిత్రులు అందరు సహకారం ఉండబట్టి పని చేయగలరు. అయితే కొన్నిసార్లు అనుకుంటారు మాకు లక్షలలో అయింది, కొద్దిగా తక్కువ వచ్చిందని. మరి ఉన్న దాంట్లో చేసుకుంటూ వస్తున్నారు. ఇవాళ రేపు వైద్యం ఖర్చులు అన్నిటికంటే ఎక్కువ అయిపోయింది. ఒకప్పుడు 100 కోట్లు కూడా ముఖ్యమంత్రి సహాయం ఉండకపో, మంచిగా వినాలి ఈ విషయం. ముఖ్యంగా నాయకులు 100 కోట్లు కూడా ఉండకపో. అట్లాంటిది మెల్లమెల్లగా పెరిగి పోయిన ప్రభుత్వంలో 400 కోట్లు అయితే, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక అది 800 కోట్లకు పోయింది. ఎందుకు ఎక్కువ మంది కాపాడారు. 800 కోట్లు పోయిన సంవత్సరం పాత బకాయిలు కొత్త కలిపి 800 కోట్ల ముఖ్యమంత్రి సహాయం ఇచ్చారు. దాంతో 5-6 కోట్లు మనం తెచ్చుకున్నాం. ఇప్పుడు ఇవాళ కూడా 25 లక్షలు తెచ్చుకున్నాం. ఒకసారి 1.5 కోటి రూపాయలు వచ్చింది. మరి ఈ రకంగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మీరు కూడా దయచేసి ఏంటంటే ఎక్కువ మటుకు ఇప్పుడు యాక్సిడెంట్లతో అవుతుంది, చాలా మంది చనిపోతున్నారు. హెల్మెట్ పెట్టుకోక మస్తు ఇబ్బంది అవుతుంది. హెల్మెట్ పెట్టుకుని పట్టుకుందని మా తమ్ముడు ఫోన్ చేసి, సార్ మనకు చెడ్డ పేరు వస్తుంది, ఎస్ఐ పట్టుకుంటున్నాడు అని అంటారు. లేదా తాగినట్టు పడతారు, డ్రంక్ అండ్ డ్రైవ్ మీద పట్టుకున్నారని చెప్పి ఇంకో లీడర్ ఫోన్ చేస్తారు. మంచిగా లేక గుట్కా, తంబాకు ఇంకేమైనా కావచ్చు, తినే ఆహారం కావచ్చు, ప్లాస్టిక్ ఎక్కువ వాడు కావచ్చు, క్యాన్సర్, నోటి క్యాన్సర్, పళ్ళ క్యాన్సర్, గొంతు క్యాన్సర్, కడుపు క్యాన్సర్, కడుపు నొప్పి, ఆఖరికి జీర్ణాశయం మనకు అనేది. దాంతో పాటుగా చదువుకున్న అమ్మాయిలు ఇక్కడ కాబట్టి చెప్తున్న, తల్లులు ఉన్నారు కాబట్టి ఆడపిల్లలు 18 సంవత్సరాల లోపు వాళ్ళు యుక్త వయసు వచ్చిన తర్వాత టీకాలు వేస్తే జీవితాంతకాలం కూడా గర్భసంచి క్యాన్సర్ రాదు. అది ఇక్కడ ఉన్న తండ్రులు ఉన్నారు కావచ్చు, తాతలు ఉన్నారు, అమ్మమ్మలు ఉన్నారు. ఈ విషయంలో మా డాక్టర్లు చాలా అవగాహన ఇస్తారు, ఫ్రీ ఉంది వ్యాక్సిన్. అదేవిధంగా పత్రికలు అంటున్నదంటే HBsAg vaccine. ఈ రకంగా టీకాలు మంచిగా వేయించుకొని ఇవన్నీ చేస్తే ఒక కొన్ని బీమాలు తగ్గుతాయి. ఇక రెండవది మన ప్రభుత్వ ఆసుపత్రి కూడా మంచిగా అయిపోయింది. ఇప్పుడు ఎంతున్నదో మళ్ళీ గంత కట్టించే నిర్ణయం తీసుకున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. 320 పడకల ఆసుపత్రికి జగిత్యాలకు అదనంగా ఇప్పుడు 300 పడకలు, ఇంకా 320 పడకల ఆసుపత్రికి 29/11/2024 నాడు, అంటే మొన్న 3 నెలల కింద 29/11/2024 నాడు 320 పడకల ఆసుపత్రి మంజూరు చేయాలని ప్రొసీడింగ్ కూడా వచ్చిందని చెప్పి సందర్భంగా చెప్తారు. మరి ప్రభుత్వం ఒకవైపు చేస్తూ ఉంటుంది. బీర్పూర్ లాంటి మారుమూల గ్రామంలో మనం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పెట్టినాం. పల్లె దవాఖానలు అత్యధికంగా బోర్నపల్లి, ధర్మాజ్పేట, మైతాపూర్, ఇటిక్యాల, అయోధ్య, అల్లీపూర్ ఇట్లాంటి గ్రామాలు కావచ్చు. నాగులూరు, పెంబట్ల, లక్ష్మీదేవపల్లి నుంచి మొదలు పెడితే సారంగాపూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంది, బీర్పూర్ ఆరోగ్య కేంద్రం ఉంది. మళ్ళీ మారుమూల గ్రామాలైన ఇవాళ కొల్వాయి తాళ్లమర్రులో కూడా ఏర్పాటు చేశారు. జగిత్యాల చుట్టుపక్కల లక్ష్మీపూర్లో, జాబితాపూర్, అంతర్గాం, చల్గల్, పొలాస, మొన్ననే తాటిపల్లి కాడ, మన తక్కలపల్లి కాడ, ఇవన్నీ కూడా వివిధ గ్రామాలలో కూడా పల్లె దవాఖానలు మళ్ళీ కొత్త ఏర్పాటు. అత్యధిక పల్లె దవాఖానలు ఎక్కడ వచ్చినాయంటే అది జగిత్యాల నియోజకవర్గం అని చెప్పి సగర్వంగా చెప్తాను. రేపు ఎల్లుండో, అసలు ఇవాళ టైం దొరికితే చేస్తుంటే కానీ టైం లేదు. అసెంబ్లీ ఉన్నప్పుడు ఎక్కువ చేయొద్దు. రేపు లింగంపేట బస్తీ దవాఖాన పూర్తయింది, ప్రారంభిస్తామని చెప్తాను. పూర్తయిపోయింది, డబ్బులు కూడా రెడీ ఉంది. అంటే ఈ రకంగా మీ దయతో నేను గెలిచిన. ఎందుకు అంటే ప్రభుత్వం మారింది, మారినప్పుడు మరి ప్రభుత్వంతో కలిసి పనిచేయాలి, పని చేస్తేనే మనకి పనులైంది అని చెప్పి ఈ కార్యక్రమాలను చేసుకుంటున్నాం. ఒక వైద్యం మీదనే మాట్లాడి, ఇప్పుడు వేరే మాట్లాడలే. గత ప్రభుత్వం పథకాలన్నీ కూడా నడుపుకుంటూ ఈ ప్రభుత్వం కూడా ముందడుకుంటుంది. ఇక్కడనే అప్పుడు ఉన్న ముఖ్యమంత్రి గారితో నాకు మెడికల్ కాలేజ్ కావాలని ఇక్కడనే అనౌన్స్ చేయించిన, నేను గెలక ముందు సాధించిన, పెద్ద దవాఖాన తెచ్చినాం. మళ్ళీ ముఖ్యమంత్రి గారితో మళ్ళీ అంతకన్నా, ఎందుకంటే కాలేజ్ ఎంతనో దవాఖాన ఇంపార్టెంట్. 320 పడకల ఆసుపత్రికి జీవో తీసుకొచ్చామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి ఇప్పుడు చెక్కులు పంపిణీ కార్యక్రమం ఉంటుంది. పొద్దున్నే వచ్చి, ఎందుకంటే వచ్చినప్పుడు పట్టణ నాయకులు రావాలి. జగిత్యాల పట్టణానికి సంబంధించి ముందుగా దూరం ఊరికెళ్ళి పెడదాం, దూరం పోవాలి. బీర్పూర్కి సంబంధించి 10 మంది ఉన్నారు. బీర్పూర్ నాయకులు రావాలి. శ్రీనివాస్, హరీష్, ప్రభాకర్, రమేష్, ఇంకో రమేష్, బీర్పూర్ నాయకులు రాని. బీర్పూర్ చెక్కులు 10, నేను 10 మంది. కొంచెం వెడల్పు జరుగుతుంది. ఆడికి మరి పట్టుకోవాలి. పట్టుకోవాలి. ఇలా పట్టుకో, ఇలా. కొంచెం మీ కుర్చీలు వెనక్కి జరుపుతారు. అంతే, నాకంటే ఏం కాదు. ఏ పెద్ద కెమెరాతో ఫోన్.
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం! జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం! జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం!
సార్, ఒక్క నిమిషం.
సంజయ్ గారి నాయకత్వం!
సార్, ఒక్క నిమిషం. ఇక్కడ సార్.
లేకపోతే అందరు రారు.
సతీష్, సతీష్ గాయత్రి మందిరం.
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం! జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! సంజయ్ గారి నాయకత్వం! జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం! జై కాంగ్రెస్!